తెలంగాణలో మరో చర్చ కూడా కొనసాగుతుంది. ఏంది వేములవాడ రాజన్న పంచాయతీ ఏంటి అసలు? ఆ కొడేళ్ల పంచాయతీ ఏంది? కొడేను ఎవరికి ఇచ్చిళ్ళు? వరంగల్ జిల్లాలో తుఫాను సృష్టించిళ్ళు. మీకు ఆధారాలు ఎక్కడి నుండి వచ్చినాయి? సాక్ష్యాలు ఎక్కడి నుండి వచ్చినాయి? దీని మీద ఎంక్వైరీ కలెక్టర్ కూడా ఈరోజు స్పందించినట్టుంది.
ఎస్, తెలంగాణలోనే అత్యంత సుప్రసిద్ధమైనటువంటి ఆ దేవదేవుడు మహదేవుడు ఆ రుద్రేశ్వరుడు వెలిసినటువంటి పుణ్యక్షేత్రము వేములవాడలోని రాజరాజేశ్వర దేవస్థాన పుణ్యక్షేత్రం.
అసలు ఏం జరిగింది అందులో?
అది తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా అటు ఆంధ్రప్రదేశ్ నుండి, ఇటు మహారాష్ట్ర నుండి, అనేక రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు నిత్యం దర్శనం చేసుకునేటువంటి దైవక్షేత్రం వేములవాడలోని రాజరాజేశ్వర దైవక్షేత్రం. భారతదేశ వ్యాప్తంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి గొప్ప ధర్మక్షేత్రము వేములవాడలోని రాజరాజేశ్వర ధర్మక్షేత్రం. అందుకనే మన సైడు అంటే కరీంనగర్, వరంగల్, నిజామాబాదు, పార్ట్ ఆఫ్ మెదక్స్లో ప్రతి కుటుంబంలో రాజన్న, రాజమ్మ, రాజిరెడ్డి, రాజేషు, రాజరాజేషు, రాజరాజేశ్వరుడు, రాజు ఇలా దేవుని పేరు పెట్టుకుంటారు.
అవును.
జాతర పోవాలన్నా, తీర్థయాత్రలు చేయాలన్నా, ఇల్లు కట్టుకున్నా, కొత్తగా సంతానం కలిగినా, పెళ్ళైనా మొట్టమొదట వేములవాడ రాజరాజేశ్వరిని దర్శనం చేసుకుంటారు, మొక్కులు చెల్లిస్తారు.
అవును, వాస్తవం.
దాని తర్వాతనే ఇంకెక్కడికైనా పోతారు. తిరుపతి పోవాలన్నా కూడా ఫస్ట్ రాజరాజేశ్వరిని దర్శనం చేసుకున్నాక తిరుపతి పోతారు. ఇది మీకు కూడా తెలుసు.
అవును.
మన ఇంటి సైడు పిల్లలకి పుట్టింటికలు తీయాలన్నా కూడా ఫస్ట్ వేములవాడలో పుట్టింటికలు తీసిన తర్వాతనే తిరుపతి పోతారు. అంత విశిష్టత కలిగినటువంటి దేవాలయము రాజరాజేశ్వరి దేవాలయం. అక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం వేములవాడ రాజరాజేశ్వరుడు కాబట్టి అక్కడ మొక్కులకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. కోడె మొక్కులకు ఇంకా విశిష్టత ఉంది. ఎందుకంటే ఇది వందల సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి మొక్కు ఇది, కోడె మొక్కు అనేది. అంటే శివుడికి వాహనం నంది కాబట్టి భక్తులు ఆ నందిని శివునికి అందించేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు.
అవును.
దాన్నే కోడె మొక్కు అంటారు. అంటే మన ఊర్లో, మన దొడ్లో, మన ఆవుకు జన్మించినటువంటి లేగదూడ ఏదైతే ఉంటుందో దాన్ని తొలిసూరు కొడుకు పుట్టినప్పుడు, కొత్తగా పెళ్ళైనప్పుడు ఆ కొత్త జంటను, ఆ కొడుకును తీసుకొని కోడెని తీసుకొని పోయి ఆ కోడెను ఆడ అప్పచెప్తారు. ఆ నంది స్థానంలో అప్పచెప్తారు. కోడెను ఆడ అప్పచెప్తే అది శివుడికే చెందుతుంది అని అంటారు. అందుకని దేవుని కోడే అంటారు. మన ఊర్లలో దేవుని కోడే చేన్లు వేసినా కూడా ఏమన్నారు, చేన్లు వేసినా కూడా పంచాయతీ పెట్టరు, ఎక్కడ కూడా మొక్కుతారు దాన్ని.
అవును. అవును.
అంత గొప్ప విశిష్టత కలిగినటువంటిది దేవుని కోడే. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే అలాంటి కోడెలను మంత్రి కొండా సురేఖ గారు రికమెండ్ చేసి 66 కోడెలను తన అనుచరుల ద్వారా కబేలాని పంపింది. కోతకు పంపిందండి. కోతకు. ఈ భారతదేశంలో భూమిని భూమాత అని, గోను గోమాత అని, గంగను గంగామాత అని మనం కొలుస్తాం.
అలాంటి ఈరోజు గో సంతతికి చెందినటువంటి నందీశ్వరులను మీరు కోతకు పంపడం ఇది ఘోరమైనటువంటి అపచారం, ఆ పరమేశ్వరుడు జరిగినటువంటి అవమానం ఇది. కాబట్టే ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు స్పందిస్తూ ఉన్నారు. భక్తులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. దేవుని కూడా వధించడం ఏందండి? సందు దొరుకుతుంది చాలు ఇక చంపుకోవడమేనా? ఇదేనా మంత్రులుగా మీరు చేసేది? ఇంత దుర్మార్గమా? ఈమె చేసినటువంటి పాపం కాశీకి పోయినా కూడా పోదు, అది ఏ గంగల మునిగినా పోదు. ఇది చాలా దుర్మార్గమే. దేవాదాయ శాఖ మంత్రిగా ధర్మాన్ని కాపాడాల్సినటువంటి, దేవాదాయ సంపదను కాపాడాల్సినటువంటి మంత్రి గారే ఈరోజు ధర్మాన్ని అవహేళన చేస్తున్నారు.
అంటే ఎందుకు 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 పంపించారు దాన్ని?
ఆమె మంత్రి అయిన నుండి వరంగల్ పరువు తీస్తుందండి.
దేంట్లో అందులో లాభం ఏంటి అసలు? ఎందుకు చేయాల్సి వచ్చింది అది?
ఏముంటుందండి, ఈరోజు 66 ఆవులు కబేలాలకు పంపితే పైసలు సంపాదించుకుంటారు.
కేవలం డబ్బుల కోసమే.
డబ్బుల కోసమే ఇది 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 జరిగింది అని చెప్పేసి గీసుగొండ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. దానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులను కూడా జైలు పంపడం జరిగింది.
మరి మంత్రి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు కావాలి కదా.
అదే కదా నేను అడిగేది. ఇప్పుడు తప్పే జరిగినప్పుడు ఎఫ్ఐఆర్ ఎందుకైంది? తప్పే జరిగినప్పుడు వాళ్ళని ఎందుకు జైలు పంపిండ్రు? మరి తప్పు జరిగినప్పుడు వాళ్ళని జైలు పంపినప్పుడు కొండా సురేఖను ఎందుకు అరెస్ట్ చేయరు మీరు? ఆమె ఎందుకు బాధ్యత వహించదు?
మంత్రి పదవి నుంచి కూడా రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఆమె రాజీనామా చేయాలి, లేకపోతే ఆమె రాజీనామా చేయకపోతే బాజాప్తుగా బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుండి. ఏం తమాషా ఇదేమన్నా? భక్తుల మనోభావాలతో ఆడుకుంటారా మీరు? ఏళ్ళ నుండి వస్తున్నటువంటి ఆనవాయితీని ఈరోజు మీరు చెడగొడతారా? ప్రజల్లో ఒక అనుమానాలు సృష్టిస్తారా? అపోహలు సృష్టిస్తారా? ఈరోజు గ్రామాల్లో ఎట్లున్నదంటే మామూలుగా వేములవాడలో కోడని అప్పచెప్తే అది శివునికి చెందుతుందని అనుకుంటారు.
అవునవును.
కానీ ఈరోజు వేములవాడలో కోడని అప్పచెప్తే కొండా సురేఖ దొడ్ల చేరుతుంది అని అనుకుంటున్నారు, కొండా సురేఖ చెందుతుంది అని అనుకుంటున్నారు. కాబట్టి మేము కోడని ఇయ్యాలన్నా ఇయ్యొద్దా అనే అనుమానంతో ఉన్నారు ఈరోజు ప్రజలు. ఏం మీరు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు కదా ఈ విషయంలో, మిగతా ధర్మాల విషయంలో ఇట్లా చేయగలుగుతారా మీరు? మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకు భక్తుల సెంటిమెంట్తో మీరు ఆడుకుంటున్నారు? మీకు ఎవడు అధికారం ఇచ్చిండు అసలు? వేములవాడ హుండీకి దొంగలు పడ్డారండి. 2 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభలకు వాడుకున్నారు.
అవును.
విఐపీలకు, వివిఐపీలకు హైదరాబాద్ నుండి 5 స్టార్ హోటల్ నుంచి బిర్యానీలు తెప్పించి ఒక్కో ప్లేట్కు 32,000 రూపాయలు ఖర్చు పెడతారు. ఎవడబ్బా సొమ్మని వాడుతున్నారు మీరు? మీ అయ్య జాగిరా ఇదేమన్నా? భక్తులుగా మేము చెల్లించినటువంటి కానుకలో నుంచి వెళ్ళి మీరు ఒక్కో ప్లేట్కు 32,000 రూపాయలు ఖర్చు పెడతారా? మీ మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు, మీ ఎమ్మెల్సీలకు ఎవడిచ్చిండు మీకు అధికారం? రాజరాజేశ్వరి సొమ్ము ఖర్చు పెట్టడానికి మీకు ఎవడిచ్చిండు అధికారం? రుద్రేశ్వరుడు త్రినేత్రుడు, మూడో కన్ను తెరిచిండంటే ప్రళయం వస్తే ఆ ప్రళయంలో మీరు కొట్టుకపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎవడు పొడుగు వెళ్ళలే, దేవునితో పెట్టుకొని ఎవడు పొడుగు వెళ్ళలే, ముఖ్యంగా శివునితో పెట్టుకొని ఎవడు వెళ్ళలే.
అంటే దీని మీద ఆరా తీసే ప్రయత్నం చేసిలా వేములవాడ రాజన్నకు సంబంధించి ఆలయ చైర్మన్ అడిగిర్రా మీరు?
100 వాళ్ళకి సమాధానం లేదు, వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు.
ఏమంటున్నారు వాళ్ళ స్పందన ఏంటి? ఎవరు కూడా?
తప్పు జరిగింది కాబట్టే ఈరోజు నేను అక్కడ మేము వరంగల్లో కోడెలను కబైలాలకు పంపింది కాబట్టి మళ్ళీ వరంగల్ నుండి బీఆర్ఎస్ బృందం ద్వారా నేను కోడెని తీసుకుపోయి వేములవాడ మా నాయకులతో కలిసి మేము శివునికి అప్పచెప్పినాం కోడెను.
ఓకే.
అక్కడ గోశాలకు వెళ్ళినాం, గోశాల మొత్తం శుద్ధి చేసినాం, శాంతి హోమం నిర్వహించినాం.
మరి మంత్రి గారి మీద కంప్లైంట్ చేశారా?
అరే మేము నిత్యం మాట్లాడుతున్నాం కదా.
అంటే ఎఫ్ఐఆర్ రూపంలో చేయొచ్చు కదా మీరు.
ఎవరు మీ? అరే ప్రజాక్షేత్రంలో ఉందండి మంత్రి, ప్రజాక్షేత్రంలో బాధ్యత వహించరా? దానికి కేసులు కోర్టులు కావాలా? బాధ్యత వహించి రాజీనామా చేయాలి, లేకపోతే ఆ త్రినేత్రుడు చూసుకుంటాడు. ఆ రుద్రేశ్వరుడే సరైనటువంటి సమాధానం చెప్తాడు.
ఓకే.
చాలా బాధాకరం.
అంటే వజ్రోత్సవాల పేరుతోని ఇటు కోడేళ్లను ఈ విధంగా కళేబరాలకు పంపించడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నప్పుడు.